నీట్ అవకతవకలకు నిరసనగా NSUI వామపక్ష విద్యార్థి యువజన సంఘాలు హైదరాబాద్లో స్టూడెంట్ మార్చ్ నిర్వహించాయి. విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొని నారాయణగూడ YMCA నుంచి హిమాయత్ నగర్ మీదుగా ట్యాంక్ బండ్ అంబేడ్కర్ విగ్రహం వరకు ర్యాలీ చేపట్టారు. నీట్ అవకతవకలపై విచారణ జరిపించాలని విద్యార్థి సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. వైద్య కళాశాలల్లో ప్రవేశాల కోసం నిర్వహించిన నీట్ యూజీ ఫలితాలపై సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో సమగ్ర విచారణ జరిపి దోషులపై చర్యలు తీసుకోవాలని కోరారు. ఇంటర్మీడియట్ మార్కుల ఆధారంగా వైద్య కళాశాలల్లో సీట్లను కేటాయించాలని కోరారు. ఈ పరీక్షలో ప్రశ్నాపత్రం లీక్ అయిందా లేక మాస్ కాపీయింగ్ జరిగిందా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయన్నారు. విద్యార్థులకు న్యాయం జరిగేలా కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలన్నారు.
ఎగ్జామ్ శాంటిటీ దెబ్బతిని ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులకి వాళ్ళ తల్లిదండ్రులకి భరోసా కోల్పోయారు కాబట్టి ఆ భరోసా కల్పించాల్సిన బాధ్యత నరేంద్ర మోడీ గారి పైన ఉంది. ఆ ఎగ్జామ్ ని క్యాన్సిల్ క్యాన్సిల్ చేయాలి, సిట్టింగ్ జడ్జి చేత విచారణ జరిపించాలి. ఏదైతే నరేంద్ర మోడీ గారు భారతదేశ ప్రజలకి బహిరంగ క్షమాపణ చెప్పాలి, దానితో పాటు రాష్ట్ర పరిధిలో ఎగ్జామ్ నిర్వహించుకునే అవకాశం కల్పించాలి. దానితో పాటు ఏదైతే ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులు అయితే నమ్మకాన్ని అయితే కోల్పోయారో ఆ ఎన్ఈటి ఏదైతే నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఉందో దాన్ని కూడా రద్దు చేయాలని చెప్పి ఈ ఆరు డిమాండ్లతోటి తెలంగాణకి వెళ్ళి ఒక వాయిస్ వినిపివ్వాలి. తెలంగాణ గడ్డకెళ్ళి ఉన్న విద్యార్థి యువజన నాయకులందరూ కూడా వాళ్ళకి న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తూనే ఉంటామని ఒక భరోసా చేయనీకి, భరోసా కల్పించడానికి ఈరోజు ఈ యొక్క ప్రొటెస్ట్ మార్చ్ని ప్రారంభించడం జరిగింది. కొంతమందికి ఎగ్జామ్స్ మళ్ళీ కండక్ట్ చేస్తున్నప్పుడు, గతంలో కూడా రాష్ట్రంలో టీఎస్పీఎస్సీ లీకేజ్ అయినప్పుడు కానీ ఆరోపణలు ఎదుర్కొంటున్నప్పుడు బెనిఫిట్ ఆఫ్ డౌట్ కింద ఎగ్జామ్ని క్యాన్సిల్ చేయబడ్డది. ఈరోజు చాలా స్పష్టంగా రోజుకు ఒక చోట పేపర్ లీకేజ్ అయిందని చెప్పి ఆధారాలు బయటకు వస్తున్నాయి. సో నమ్మకాన్ని కోల్పోయారు, శాంటిటీ దెబ్బతిన్నది కాబట్టి ఎగ్జామ్ని క్యాన్సిల్ చేసి రీకండక్ట్ చేయాలని డిమాండ్ చేస్తారు. ప్రమోద్ కుమార్ జోషి ఏదైతే మధ్యప్రదేశ్లో పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్ ఉండే వ్యాపం స్కామ్ అయినప్పుడు, తర్వాత ఛత్తీస్గఢ్లో అవకతవకలు జరిగినప్పుడు అక్కడ చైర్మన్ ఉండే, యూపీఎస్సీలో చైర్మన్ ఉన్నప్పుడు అనేక ఆరోపణలు ఎదుర్కొండు. ఈరోజు ఎన్ఈటీలో నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ కూడా ఆయన రోజు చైర్మన్గా వ్యవహరిస్తారు. సో ఇది చాలా కాన్స్పిరసీ ఉంది కాబట్టి దీనికి సిట్టింగ్ జడ్జి చేత విచారణ జరిపించాలని డిమాండ్ చేస్తారు.